All we got is time in this life,
hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. Anyway, welcome back to my channel HoneyApple Creations. ఈరోజు నేను ఇంకా కొత్త వంటకంతో నేను మీ ముందుకు చేశాను. ఈరోజు మన స్పెషల్ ఏంటి అంటే గోంచారు. పెళ్ళిళ్ళలో చిన్న చిన్న ఫంక్షన్లో పెట్టేది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 100 గ్రామ్స్ చింతపండు రసాన్ని ఇలాగా పులుసు పిండుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇందులోకి మనం ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. గుమ్మడికాయ, ముల్లంగి, ఆనపకాయ, బెండకాయ, ములక్కాడ, పచ్చిమిర్చి, టమాటా, వంకాయ. నా దగ్గర ఆ రోజుకి వంకాయ లేదు, అందుకని వేసుకోవట్లేదు. ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇది పెళ్ళిళ్ళలో మా వైపు అంటే శ్రీకాకుళం, మాది శ్రీకాకుళం కాదు, బట్ మా వైపు ట్రెడిషన్ అంతా ఆంధ్రాలా ఉంటుంది. మాకు చిన్న చిన్న ఫంక్షన్లు ఏమైనా కూడా ఈ చారు అయితే ఉండాల్సిందే. ఇందులోకి ఒక గుప్పెడు మునగాకు, ఒక కరివేపాకు రెమ్మ, ఇంకా చారుకి సరిపడా ఉప్పు, పసుపు, కొద్దిగంత కొద్దిగా కారం కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ బాగా ఈ చారుతో పాటు మరగాలి అన్నమాట. ఈ చారు అనేది ఎంత ఎక్కువగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఇందులోకి మనం స్వీట్నెస్ కోసం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చారులోకి చింతపండు ఇంకా బెల్లం కూడా ఎక్కువగానే పడుతుంది. దీన్ని మూత పెట్టేసి ఈ చారుని బాగా మరల కాగనివ్వాలన్నమాట. చూసారు కదా, చూపిస్తున్న విధంగా దీన్ని బాగా మరిగించాలి. ఇందులోకి మనం ఒక టీ స్పూన్ ఆవాల్ని కూడా ఇలా బాగా దంచుకొని పౌడర్లా చేసుకుని ఈ చారులోకి వేసుకోవాలి. ఇది దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. దీనికి ఈ పొడి వల్ల ఈ చారుకి చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూసారు కదా, చారు అయితే మనకి నేనైతే ఒక 2 లీటర్ వాటర్కి అది నాకు 1.5 లీటర్ వరకు అయ్యింది. ఆ వాటర్ని బాగా మరిగించి మరిగించి చారుని అయితే ఇలా మరగపెట్టుకున్నాను. ఇందులోకి పోపుగా మనం ముందుగా ఆయిల్ వేసుకొని మెంతులు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఆవాలు వేసుకొని అవి కూడా చిటపటలాడిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మనం పోపునైతే ఇలా వేసుకోవాలి. ఈ పోపులోనే ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి మనం కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, పోపు అనేది మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఈ పోపులో ఇంగువ వేసుకోవడం వల్ల చారుకి మంచి ఫ్లేవర్ అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా చారు పోపు అంతా మరిగిన తర్వాత ముందుగా మనం మరగబెట్టుకున్న చారుని ఇందులో పోసేయాలి. చూసారు కదా, ఫైనలీ మనకి చారు అయితే ఇలా రెడీ అయ్యిందండి. ఈ చారు అయితే బయట ఉన్నా కూడా 3 రోజుల పాటు ఎటువంటి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా, ఏమీ చేయకుండా, పాడవకుండా అలానే ఉంటుంది. రోజు రోజుకి దీని టేస్ట్ ఎక్స్ట్రా అవుతుంది.